ఇప్పుడు ఏలుతో ఆరుతా చూడండి, ఏలుతో కొట్టుకో. ఏలు కరెక్ట్గా లేదు. ఇప్పుడు ఇట్లా మడుతుంది కదా, ఇక్కడ దాకా మనకి రెండు అంగుళాల దూరం కూడా స్పేస్ ఉంటుంది. అంటే మనం రెగ్యులేటర్ దగ్గర కాలేదా, రెగ్యులేటర్ కాలితే ఏం చేయాలో చెబుతా. ఇప్పుడు రెగ్యులేటర్ నుంచి ట్యూబ్ అయిపోయింది, రెగ్యులేటర్ నుంచి మంట ఎదురుపోతుంది. అప్పుడు ఏం చేయాలి మనం? ఇది కట్టేస్తే సరిపోద్ది. ఒకవేళ సరే రెగ్యులేటర్ ఆపండి, ఇప్పుడు చెయ్యి ఆడ పెట్టినా ఏం కాలేదు కదా, మంట ఎదురుగా వెళ్తుంది కదా. మీరు కూడా ఏమ్మా రెగ్యులేటర్ కట్టే కట్టేయగలిగితేనే చాలు, భయపడకూడదు.
భయపడకు,
అందుకని మీకు ఇది డెమో చూపించేది. మేము మీరు భయపడద్దు, మంట ఇటు ఎదురు వెళ్తుంది, మన చేతి మీద రాదు. ఈ రెగ్యులేటర్ ఎప్పుడైతే కాలితో అప్పుడు గోని సంచి తడిపి, ఒక నిమిషం, గోని సంచిని తడిపి దాని మీద ఆక్సిజన్ అంత బలంగా కొట్టనన్న కొట్టాలా, లేకపోతే ఇట్లా మన బ్లాంకెట్లు ఇట్లా కప్పాలా. కప్పితే ఏమైందంటే ఆక్సిజన్ అందకుండా ఆరిపోతుంది. అంతేగాని మీరు గ్యాస్ బండ అక్కడ ట్యూబ్ కాలుతున్నా, రెగ్యులేటర్ దగ్గర ఎదురు కాలుతున్నా మీరు పరిగెత్తద్దు. ఇంకా మరి ఏదో ఇదటమ్మా ఇప్పుడు రెగ్యులేటర్ కింద పెట్టాం. మీరు ఎప్పుడు వంటగదిలో మీరు చిలిపి వేసుకోకూడదు. నాకు మొత్తం చూస్తాను నీళ్ళు చుట్టూ అది అట్లా తడి కొడతోటైనా అది ట్యూబ్ ఉన్నప్పుడు కుదరదు మళ్ళీ, అది గుర్తుపెట్టుకోండి. ఆ నీళ్ళు పారపోసావా? ఇది బార్ ఇట్లా ఒక్కసారిగా అంటే మనం బెసకూడదు. ఇక బకెట్ మనకు ఆక్సిజన్ అవ్వకూడదు. కరెక్ట్గా జాగ్రత్త అమ్మ. పెట్టు కుట్టమ్మ, అటు కొట్టు అంతే. అట్ట కూడా ఆరిపోవచ్చు కదా. అది ట్యూబ్ ఉంటే ట్యూబే కాలుతుంటే రెగ్యులేటర్ ఆపడం కరెక్ట్. రెగ్యులేటర్ ఆపేయండి ట్యూబ్ కాలుతుంటే. ఇట్లా కాలితే బకెట్ అన్న కావాలా, ఈ రెగ్యులేటరే కాలుతుంది అనుకోండి. ఇందాక మా వాడు చేపించాడు బ్లాంకెట్ తడిపి ఇలా చుట్టండి, లేకపోతే గోని సంచి మలపాడుతున్నా తడిపి ఇలా చుట్టండి, చుట్టే ఆరిపోతుంది. అర్థమైందిగా? గ్యాస్ బండ వల్ల మీరు ప్రమాదం చిన్నప్పుడే, మీరు చిన్న ప్రమాదం అప్పుడే కనుక మీరు జాగ్రత్త చేయగలిగితే చాలా సేవ్ చేసినట్టే. మన ఇంట్లోనే కాదు, మన ఇంట్లో కాదు పక్కింట్లో జరిగినా ఏదైనా గ్యాస్ ఫైర్ అనగా మీరు ఈరోజు డెమో చూశారు కాబట్టి మీరు వెళ్ళి ఆర్పండి. నేను మేడం.
తెలియకుండానే వస్తుంది. ఇంత ఇవాళ కష్టపడి ఇంత డెమో చూపించారంటే మీ అందరికీ అది ఆడవాళ్ళైనా చాలు మగవాళ్ళైనా ఎవరో ఇళ్లలో ఏదో టైంలో జరుగుతూ ఉంటుంది. భయపడకుండా ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో, ట్యూబ్ ఉన్నప్పుడు ఏ విధంగా చేయాలి, ట్యూబ్ లేనప్పుడు ఏ విధంగా చేయాలి, ఒకవేళ సిలిండర్ మండుతున్నప్పుడు ఏ విధంగా దాన్ని కారపడితో చేయాలో అనేది నాలుగైదు చూపి ఎగ్జాంపుల్స్ చూపించారు. భయపడకుండా చేయండి. మంటకి ఎదురెళ్ళకుండా మంట వెనక నుంచి
మంట ఎప్పుడు ఎదురుకెళ్ళింది కాబట్టి మనం అనుకుంటే చాలు,
మంట వెనక నుంచి చేయాలి. అర్థమవుతుందా?
ఇది కాలినా కానీ భయపడక్కర్లా.
ఏదో అని ఇంతమంది చెప్పిన వాళ్ళు ఏదో ఇద్దరు ముగ్గురు నేర్చుకున్నా కూడా మా ఫైర్ ఆఫీసర్ గారు చెప్పిన దానికోసం అంత హ్యాపీ ఫీల్ అవుతాం.
గోని సంచి, బట్ట
సార్ క్లాస్ కొట్టిన ఒకసారి.
మాకు ఇద్దాము. అందరికీ ఫైర్ అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా మనం అని పిలిచారు. మీరన్న మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అగ్ని ప్రమాదం జరగటానికి ముందు మెయిన్ కారణం ఒక మూడు వస్తువులు ఉండాలి. ఏమి ఉండాలా? ఆక్సిజన్ ఉండాలి, దానికి మండే వస్తువు ఉండాలి. అది మండాలంటే ఆక్సిజన్ ఉండాలి. ఒక వస్తువు మండాలంటే ఆక్సిజన్ కూడా లేకపోతే మండదనమాట. అంటే నిప్పు కూడా ఉండాలి. ఆ మూడు కలయితే అగ్ని ప్రమాదం జరిగిద్ది. ఆ మూడిట్లో మనం ఏది తీసేసినా, అంటే మండే వస్తువుని తీసేసినా, హీట్ తీసేసినా, ఆక్సిజన్ తీసేసినా, ఆ మూడిట్లో ఏది మనం తీసేసినా అగ్ని ప్రమాదం నివారించవచ్చు అనమాట. అట్నే మనకు అగ్ని ప్రమాదాలు ఒక నాలుగు రకాలుగా విభజించారు. అంటే ప్రతిదానికి మనం నీళ్లు కొట్టకూడదు కదా, ప్రతిదానికి వాటర్ కొట్టకూడదు. ఎలక్ట్రికల్ బోర్డు ఉంది, లేకపోతే ఆయిల్ ఫైర్లు ఉన్నాయి. అందరికీ తెలిసి తెలియక మరి వాటర్ కొడతారని వాటిని నాలుగు తరగతులుగా A class, B class, C class, D class అని నాలుగు తరగతులు విభజించారు. ఏ క్లాసులోకి వచ్చేసరికి ఏమైందంటే మనం చెత్త, తాటాకు, కాలిన పేపర్లు వీటినే వీటి మీద మనం వాటర్ కొడతాం. మరి అదే బి క్లాస్ అంటే ఆయిల్ ఫైర్లు. ఆయిల్ ఫైర్ ఏంది? ఆయిల్ వాటర్ కంటే తేలి ఉంటుంది. వాటర్ కంటే తేలు ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? మరి ఆయిల్ ఫైర్ మనం ఎంత నీళ్ళు కొట్టినా వాటర్ కిందకి వెళ్ళిద్ది, ఆయిల్ మండుతాం. ఇప్పుడు నదిలో పెట్రోల్ పోసాం అనుకో, అగ్గిపుల్ల గీయండి, పైకి మండుతూనే ఉంటుంది. నీళ్ళు ఉన్నాయి కదా, మరి ఆరిపోవాలి కదా. అంటే వాటర్ కంటే పెట్రోల్ తేలిక అనమాట. అందుకని ఆయిల్ ఫైర్ మనం ఏం చేస్తాం అప్పుడు, మేము మా దగ్గర ఫోమ్ ఉంటుంది. ఫోము కొడితే ఆయిల్ ఫైర్ని ఏమంటే బ్లాంకెట్ లాగా కప్పి అది ఆక్సిజన్ అందకుండా చేస్తుంది ఫోము. సరే, సి క్లాస్ అంటే మనకి ఇప్పుడు మన మీటర్లు ఉన్నాయి, కరెంటు మీటర్లు, లేకపోతే గ్యాస్ పొయ్యి ఉంది. వీటన్నిటి మీద ఏమవుతుంది, మనం కార్బన్ డైఆక్సైడ్ అని మనం సి క్లాస్ ఫైర్ వాడతాం. సరే, డి క్లాస్ ఫైర్ అంటే ఇంకా మన విలువైన వస్తువులు, డాక్యుమెంట్స్, కరెన్సీ, వీటి మీద ఏం చేస్తామంటే డై కెమికల్ పౌడర్ అని ఉంటుంది, డీసీపీ, దాన్ని వాడతాం. అట్నే నాలుగు క్లాసులుగా విభజించారు. అంటే ప్రతిదానికి వాటర్ కాదు, దేనికైతే మనం కరెంట్ అయితే దానికి అలా ఆర్పాలా, సిఓ టూతో ఆర్పాలని చెప్తారనమాట. సరే, అలాగే చాలామంది ఇళ్ళల్లో మహిళలు కూడా ఉన్నారు, స్టవ్ల మీద వండుతూ ఉంటారు. వండినప్పుడు ఆ కళాయిలో నూనె ఒక్కోసారి నూనె మండుతూ ఉంటుంది, పైకి మంట వచ్చేసింది ఆటోమేటిక్గా. అంటే నూనె కళాయి అమ్మటగా అంచమ్మటగా కారి ఆ మంట పైకి వచ్చింది. అప్పుడు ఏం చేస్తారు మీరు? పరిగెత్తుకొచ్చేస్తారు. మరి మరి తెలివిగా మీరు రెగ్యులేటర్ కనుక కట్టేయగలిగితే ఆ కళాయిలో నీళ్లు పోయకుండా ఇంట్లో ఇడ్లీ రవ్వ కానీ బొంబాయి రవ్వ కానీ బియ్యం కానీ ఉంటే ఆ కళాయిలో పోయండి. ముందు రెగ్యులేటర్ కట్టేయండి. మంట ఆ స్టవ్ మీద మంటిద్ది కానీ రెగ్యులర్ గ్యాస్ బండ దాకా రాదు. సరే, ఈ గ్యాస్ బండ ఎప్పుడు పేలిద్ది? గ్యాస్ బండ మీరు పై రావంగానే గ్యాస్ బండ పేలిద్ది అని భయపడతారు. ఇది అంత తేలిక పేలదు. ఎందుకంటే ఇది ఐదు వందల డిగ్రీల ఉష్ణోగ్రత దగ్గర పేలిద్ది. మామూలు వాటర్ వంద డిగ్రీల దగ్గర ఆవిరైద్ది కదా, వాటర్ వంద డిగ్రీల దగ్గర ఆవిరైద్ది. ఇది పేలాలంటే ఐదు వందల డిగ్రీలు కావాలి. మరి ఐదు వందల డిగ్రీలు కావాలంటే మన వంటగదిలో అంత హీట్ వచ్చే సామాన్ ఏమి ఉండదు కదా, ఉంటే స్టీల్ సామాన్ వస్తాయి. ఇదివరకంటే తాటాకిళ్ళు అవన్నీ వాటి మీద పడి మనం దగ్గరకు పోక దూలాలు అవి గాలి అప్పుడు ఈటి పేలేది. ఇప్పుడు ఇళ్లలో అంత తేలిక ఇది పేలదు. మీరు రెగ్యులేటర్ కట్టేయగలిగితే మనం దాన్ని నివారించవచ్చు. ఆ స్టవ్ మండే స్టవ్ మీద గ్యాస్ కళాయిలో నూనె కనుక మండుతూ ఉంటే ఇడ్లీ రవ్వ కానీ బొంబాయి రవ్వ కానీ బియ్యం కానీ ఆ కళాయిలో పోయండి. సరే, ఇంకొకటి, మనం అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఇప్పుడు అపార్ట్మెంట్లు ఎక్కువైనాయి, లేకపోతే గద పొగ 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 వచ్చినప్పుడు ఈ మామూలుగా బాత్రూంలో దాక్కోవద్దు, లిఫ్టుల్లో లిఫ్టుల్లో కూడా ఎక్కొద్దు. లిఫ్ట్లో ఎక్కితే ఏమైందంటే మన కరెంటు పోయిందంటే లిఫ్ట్లోనే ఉండిపోతారు. అప్పుడు ఏమైందంటే ఆ పొగ అంతా లిఫ్ట్లోకి వచ్చేస్తుంది. బాత్రూమ్ అయినా అంతే, బాత్రూంలో పోయి మనం డోర్ వేసుకుందాంలే మనం రక్షించబడతాంలే అనుకుంటే కుదరదు. ఎందుకంటే పొగ బాత్రూంలో కూడా వచ్చేది, ఊపిరాడదు. మీరు సాధ్యమైన బట్టి కిందకి రాలేకపోతే పైకి వెళ్ళండి. మాకు లేటర్లోనే మేము వచ్చి రక్షిస్తాం. అపార్ట్మెంట్ వాళ్ళు అయితే లేటర్ సహాయంతో మిమ్మల్ని కిందకు దింపుతాం. అంతేగాని దూకొద్దు, కాళ్ళు గోళ్ళు ఎరగ. ఫస్ట్ ఫ్లోర్లో అగ్ని ప్రమాదం జరుగుతుంటే గబగబా దూకేస్తారు, అట్లా దూకొద్దు. పొగ ఎప్పుడు మనకు భూమికి మూడు అడుగులు ఎత్తులో ఉంటుంది పొగ, కిందకే ఉండదు. మీరు దర్వాజు కనుక మీరు గుర్తుపెట్టుకోగలిగితే ఆ అగ్ని ప్రమాదం జరిగిన గదిలో నుంచి బయటికి రావాలంటే ఆ దర్వాజ దాకా పాక్కుంటా రండి. కర్చీపు కనుక తడిపి మూతికి ముఖానికి ముక్కు కాడ కట్టుకొని పాక్కుంటా దర్వాజ దాకా రావాలి. అలా రాగలిగితే మనం ఆ కార్బన్ డైఆక్సైడ్ పేలకుండా సురవ తప్పకుండా ఉంటాం. ఆ పొక్క ఏమైతే ఊపిరాడదు, ఊపిరాడక సురవ పడిపోతాం. అందుకని ముందేం చేయాలంటే మన ఇంట్లో ఎవరైనా నిద్రపోతున్నా గబగబా వెళ్ళి కిందగా పాక్కుంటా వెళ్ళి వాళ్ళని కింద పనుకోబెట్టి తీసుకురావాలి. అలా తీసుకొస్తేనే వాళ్ళు సేవ్ అవుతారు. లేకపోతే అందరూ నుంచుంటే ఆ పొగ ఊపిరాడక మీరు కూడా సురదైపోతారు. అంటున్నారు ఈ లిఫ్ట్లో ఎక్కుతారు, లిఫ్ట్ ఒక్కోసారి ఏమవుతుంది, లిఫ్ట్ తెగి కింద పడుతుంది, లిఫ్ట్ వైరు తెగిపోతుంది కదా, కొన్నాళ్ళు చూసుకోక సరిగా అప్పుడు దెబ్బలు తగలటం అవి ఉంటాయి. అందుకనే లిఫ్ట్లు ఎక్కినప్పుడు కూడా జాగ్రత్తలు చూసుకుంటూ ఉండాలి. మెయిన్ మనం సినిమా థియేటర్కి వెళ్తున్నాం, థియేటర్కి వెళ్తే ఏం చేస్తాడు అతను? ముందు మొత్తం డోర్లు క్లోజ్ చేస్తాడా? డోర్లు క్లోజ్ చేసినప్పుడు మనకు ఎగ్జిట్ ఎక్కడుందో ముందే గుర్తుపెట్టుకోవాలి మనం. అగ్ని ప్రమాదం కనుక హాల్లో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఏం చేస్తున్నారు మీరంతా? ఒకేసారి ఆ ఎగ్జిట్ దగ్గరికి అందరూ ఒకేసారి గుంపుగా రావటం వల్ల అక్కడ తొక్కిసలాట జరుగుతుంది. తొక్కిసలాట జరిగి ప్రాణాలు పోతున్నాయి. అందుకని ఒక వేలో కనుక రోలో కనుక రాగలిగితే అందరూ బయటకు వస్తారు. ముందు మనం ఎగ్జిట్ ఎక్కడుందో సినిమా థియేటర్లోకి వెళ్ళగానే ముందు ఎగ్జిట్ ఎక్కడుందో ముందే చూసుకోవాలి మనం. అలా చూసుకొని కనుక రాగలిగితే సేఫ్గా వస్తాం. లేకపోతే ఆ తొక్కిసలాటలోనే చాలామంది చనిపోయేది. ఎక్కువగా తొక్కిసలాట జరిగినప్పుడే చాలామంది చనిపోతున్నారు.
ఇది ఇదే అడవులు కూడా వర్తించింది, అడవులు కానీ వీటికి వర్తించింది. మనకి ఇక్కడ ప్రమాదం జరుగుతుందంటే ఆ మధ్యలో వాటిని తప్పించాలి, అప్పుడు ఈ ఇంత దూరం రాదు. అదొకటి. మీరు ఎప్పుడన్నా ఇక్కడికి వెళ్తూ ఉంటారు, భవానీ ద్వీపం కానీ ఐలాండ్ కానీ సముద్రంలో కానీ షిప్పులు కానీ చిన్న చిన్న పడవలు ఎక్కుతూ ఉంటారు కదా, వాళ్ళు మీరు డబ్బులు తీసుకుంటారు. కంపల్సరీగా లైఫ్ జాకెట్లు ఇవ్వమనండి. లైఫ్ జాకెట్ లేకపోతే డబ్బులు తీసుకున్నందుకు వాళ్ళని ఎక్కమని చెప్పండి, వాళ్ళు కంపల్సరీగా మీకు ప్రొవైడ్.